Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి 1 గ్రామ్ పట్టు శారీస్ అండి. శారీస్ అయితే కనుక వరలక్ష్మి పండుగ స్పెషల్ శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, సాఫ్ట్గా ఉంటాయి, ఫుల్ షైనింగ్తో. అలాగే కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా బాగుందండి. 2 షేడ్స్ అనేది ఉంటుంది ఈ శారీస్కి అయితే కనుక. ఈ విధంగా శారీ మొత్తం ఇలా వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్కి బోర్డర్ కూడా హెవీగా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి, ఫుల్ షైనింగ్తో ఉంటాయి. వరలక్ష్మి పండుగ స్పెషల్ పట్టు శారీస్ అండి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే రాఖీ పండుగ ఉంది కండి, రాఖీ పౌర్ణమి కూడా స్పెషల్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే మీకు రాఖీ పౌర్ణానికి, వరలక్ష్మి వ్రతానికి నేను త్వరగా అందించేస్తానండి. అలాగే వీటిలో అయితే కనుక టోటల్ కూడా 7 కలర్స్ అనేది ఉన్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. 1 తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి టోటల్ 8 కలర్స్ దాకా ఉన్నాయండి. 7 కలర్స్ అనేది ఉన్నాయి, 7 8 అనేది ఉన్నాయి. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండ్ మెరూన్ బోర్డర్తో వస్తుంది. చూసారు కదా, సేమ్ క్వాలిటీ సేమ్ అండి, చాలా బాగుంటుంది. అంతకుముందు ఒకసారి చేశాను, అలాగే సేమ్ ఉందండి. ఇది మంచి రెస్పాండ్ వచ్చింది ఆ వీడియోకి అయితే. ఇలాగే ఈ వీడియోని కూడా ఆదరించండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.